L.K.G Ranga గారు, లక్ష్మి గారు కృష్ణాష్టమి గోగ్రాస సమర్పణ. ఇక ఐశ్వర్య లక్ష్మి చూస్తుంది, ఐశ్వర్యం కావాలని ఇవ్వాలని నీకు. శ్రీకృష్ణ ప్రియాయే నమః. శ్రీ క్షీరదాయే నమః. శ్రీ క్షీరార్ణవ సంభూతాయే నమః. శ్రీ నందిన్యై నమః. నందిన్యై నమః. శ్రీ సురభ్యై నమః. శ్రీ యశోదాయై నమః. శ్రీ కామధేనవే నమః. శ్రీ కపిలాయే నమః. శ్రీ హేమశృంగాగ్రతల శోభనాయే నమః. శ్రీ దిలీప సేవితాయే నమః. శ్రీ పీయూష వర్షిణ్యే నమః. శ్రీ గోమాత్రే నమః. శ్రీ గోమాత్రే నమః. గోపాదాల పూజ. గంధం.
ఇంకా
ఈవిడ శ్రీమాత తల్లి, సాక్షాత్తు లలిత స్వరూపం, కపిల గోవు. గంధం పెట్టండి. మీ హృదయంలో ఉన్న మనో సంకల్పం చేసుకుని నందిబాబు వ్యాన్ ఫ్రంట్ ఇద్దరు నమస్కారం చేసుకోండి. గోమాత్రే నమః.
గోమాత్రే నమః. గోమాత్రే నమః.
యా.